గౌతమ్ కేశవ దగ్గరికి వచ్చి మీ ఇంట్లో ఉంది కదా మల్లిక, ఆ మల్లికానే నా కూతురు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం అవును నా కూతురుని నేను త్వరగా చూసుకోవాలి, ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను, నా కూతురుని నేను నా కల్లారా చూసుకోవాలి, నా కూతురే అని తనకు చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ పరిగెట్టుకుంటూ మల్లిక దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఒక్కసారిగా ఆదికేశవ గారు ఇప్పుడు కానీ బుజ్జికి తన చెల్లెలు కాదు అన్న విషయం తనకి తెలిసిందే అనుకోండి, బుజ్జి పరిస్థితి ఏమవుతుందో ఏమో నాకు అర్థం కావటం లేదు, అది తెలియకుండా మీరే చూసుకోవాలి అని చెప్పేసి అయితే ఆదికేశవకి ఆ డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవునా డాక్టర్ అని చెప్పేసి అయితే ఎలాగైనా సరే ఆ గౌతమ్ని తన కూతురు కాదు అని చెప్పకుండా ఆపాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ బండి మీద వెళ్తూ ఉంటాడు. ఎలాగైనా సరే గౌతమ్ని ఆపాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం తన కూతురు దగ్గరకు పరిగెట్టుకుంటూ మల్లిక వచ్చేస్తున్నాను, నీ తండ్రిని నేనే వచ్చేస్తున్నాను అని చెప్పేసి అయితే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం గౌతమ్ గౌతమ్ ఆగు గౌతమ్ అని చెప్పేసి అయితే అనుకుంటూ గౌతమ్ వెనకాతల బండి మీద వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ ఇంటికి వచ్చి మల్లిక మల్లిక అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మల్లిక అయితే ఏంటి ఇంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పేసి అయితే గౌతమ్ దగ్గరికి.